మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
అదిగో మాట తప్పని మడమ తిప్పని జగనన్నే మా బలం, మహిళ పక్షపాతి మన జగనన్నే మా వరం, జగనన్నే మా బలం, జగనన్నే మా వరం.
అన్నా కట్టిన ఇల్లందం, ఇంటి ముందు ముగ్గందం, ఇల్లాలి నవ్వందం, మా పిల్లల చదువందం, జగనన్న ఇచ్చిన ఆసర మహిళకెంతో భరోసా.
అగో నేనున్నాను అన్నాడమ్మో, నేనున్నాను నే విన్నాను అన్నాడమ్మో జగనన్న. పాదయాత్ర చేసినాడే ప్రజల కష్టం ప్రత్యక్షంగా చూశాడమ్మా జగనన్న, అందించే navaratnalu.
చూశాడమ్మా జగనన్న అందించే navaratnalu. నా కట్టిన ఇల్లందం, ఇంటి ముందు ముగ్గందం, ఇల్లాలి నవ్వందం, మా పిల్లల చదువందం, జగనన్న ఇచ్చిన ఆసర మహిళకెంతో భరోసా.
భలే సున్నా వడ్డీ చేయుతాను అభయహస్తం ఇచ్చాడమ్మో, ఆసరాను ఇచ్చాడమ్మో.
ఇచ్చాడమ్మా ఇచ్చాడమ్మా,
విద్యా వైద్యం అందించే స్వయం ఉపాధి కల్పించే అనుక్షణం తన తపన మహిళా సంక్షేమం.
అనుక్షణం తన తపన మహిళా సంక్షేమమే. నా కట్టిన ఇల్లందం, ఇంటి ముందు ముగ్గందం, ఇల్లాలి నవ్వందం, మా పిల్లల చదువందం, జగనన్న ఇచ్చిన ఆసర మహిళకెంతో భరోసా.
అరెరెర చెప్పిందల్లా పేదల పక్షం, చెప్పిందల్లా చేసేను జగను, పేదల పక్షం నిలిచే జగను.
చేసెను జగను, నిలిచే జగను.
జగనన్న ప్రగతి రథం భుజానేసుకుందాము, మహిళలంతా జగనన్న రుణం తీర్చుకుందాము.
మహిళలంతా జగనన్న రుణం తీర్చుకుందాము. నా కట్టిన ఇల్లందం, ఇంటి ముందు ముగ్గందం, ఇల్లాలి నవ్వందం, మా పిల్లల చదువందం, జగనన్న ఇచ్చిన ఆసర మహిళకెంతో భరోసా.
అదిగో మాట తప్పని మడమ తిప్పని జగనన్నే మా బలం, మహిళ పక్షపాతి మన జగనన్నే మా వరం. జగనన్నే మా బలం, జగనన్నే మా వరం.
అన్నా కట్టిన ఇల్లందం, ఇంటి ముందు ముగ్గందం, ఇల్లాలి నవ్వందం, మా పిల్లల చదువందం, జగనన్న ఇచ్చిన ఆసర మహిళకెంతో భరోసా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.